మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈ అప్డేట్ వివరాలు మీకు ఈరోజు తెలియజేస్తాను. ఈ అప్డేట్ వివరాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే వచ్చినటువంటి వారికి, ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకొని మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు వస్తుందేమో అని ఎదురు చూసేవారికి ఒక మూడు విషయాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ మూడు విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి నిర్మాణానికి ఈ మూడు విషయాలు చాలా ఉపయోగపడతాయని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓకే, ఇక విషయాన్ని మొదలుపెట్టే ముందు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. Antharnetra ఛానల్లోకి కొత్తగా వచ్చినటువంటి వారు, అంటే కొత్తగా చూడటానికి వచ్చినటువంటి వారు Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తెలంగాణకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి ఆసరా పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, ఈ విధంగా ఎనీ వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ న్యూస్ వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా అసలైన సమాచారాన్ని Antharnetra ఛానల్ మీకు అందిస్తుంది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇచ్చారు సార్, మా ఊర్లో ఒక్కటి కూడా ఇవ్వలేదు, అసలు ప్రభుత్వం నాటకాలు ఆడుతుంది, అన్ని అబద్ధాలు చెప్తుంది అని మీ మనసులో ఉంది. వాస్తవమే, ఇందిరమ్మ ఇండ్లు ప్రస్తుతం ఎవరికి ఇచ్చారు, రాబోయే కాలంలో ఎవరికి ఇస్తారు అన్న విషయం మీకు ముందుగా తెలియాలి. అయితే ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారము ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో ఎవరికి ఇస్తున్నారు అంటే, ఇక్కడ మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎంపిక చేసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి అర్హులకే ఈ ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మండలానికి ఒక గ్రామంలో అర్హులకు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక మండలంలో ఇరవై గ్రామాలు ఉంటాయి కదా, ఆ ఇరవై గ్రామాల అందరికీ ఇవ్వడం అనేది జరగడం లేదు. ఒక్క గ్రామాన్నే తీసుకొని ఆ గ్రామానికి మాత్రమే అర్హులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక రెండో విడతలో, మూడో విడతలో ఇక్కడ మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో అర్హులకు ఇవ్వడం అనేది జరుగుతుందని ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారు ఈ మూడు విషయాలు తప్పకుండా గుర్తుపెట్టుకోండి అని మీకు తెలియజేశాను. ఏ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి అంటే, మొదటిది, మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వెంటనే మీరు బునాది తీసుకొని ఇక్కడ బీస్మెంట్ను నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఈ బునాది తీసుకోవడానికి మరియు బీస్మెంట్ను నిర్మించుకోవడానికి డబ్బులు లేవు. ఎలా? ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కానీ బునాది తీసుకొని బీస్మెంట్ నిర్మించుకోవాలంటే లక్ష రూపాయలు లక్షన్నర అవుతుంది, మా దగ్గర డబ్బులు లేవు అని ఇందిరమ్మ ఇల్లు వచ్చినా కానీ నిర్మించుకోకుండా ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. వీరికి ఇచ్చే సూచన ఏంటి అంటే, మీ దగ్గర డబ్బులు లేనట్లయితే మీరు దిగులు పడవలసినటువంటి అవసరం లేదు.
ప్రభుత్వం ఆల్రెడీ ఒక జీవోను ఇష్యూ చేసింది. డబ్బులు లేని పేదవారు ఎవరైతే ఉంటారో వారికి మహిళా సమాఖ్యల ద్వారా రుణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి మీరు డబ్బులు లేవు, మేము బేస్మెంట్ నిర్మించుకోలేము అని దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. మీ మండల పరిధిలో ఉన్నటువంటి మహిళా సమాఖ్యను త్రోటు ఎంపీడీఓ గారి ద్వారా సంప్రదించినట్లయితే వారు స్త్రీ నిధిలో నుంచి కానివ్వండి, మహిళా సమాఖ్య నిధుల్లో నుంచి కానివ్వండి, మీరు బేస్మెంట్ను నిర్మించుకోవడానికి ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని మీకు రుణంగా అందజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా లక్ష రూపాయలు తీసుకొచ్చుకొని మీరు బునాది తీసుకొని బేస్మెంట్ను నిర్మించుకోవచ్చు. మరి ఆ లక్ష రూపాయలు ఎప్పుడు వారికి ఇవ్వాలి సార్ అంటే, మొదటి విడతలో బేస్మెంట్ పూర్తయిన తర్వాత ప్రభుత్వం మీ అకౌంట్లో లక్ష రూపాయలను జమ చేస్తుంది. ఆ విధంగా జమ చేసిన వెంటనే మీరు ఆ లక్ష రూపాయలను తిరిగి మహిళా సమాఖ్య వారికి చెల్లించవలసి ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. డబ్బులు లేవు, బేస్మెంట్ ఎలా నిర్మించుకోవాలి అనే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు మహిళా సమాఖ్య ద్వారా ఈ లక్ష రూపాయల రుణాన్ని తీసుకుని బేస్మెంట్ను నిర్మించుకోండి. ఇక మనకు రెండవది ఏంటి అంటే, ఇంటి నిర్మాణానికి ఇసుక కావాలి. ఇసుక కావాలి అంటే అక్కడ దళారులతోటో లేకపోతే ఇతర వ్యక్తులతోటో సంప్రదించి ఇసుకని తీసుకో తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులను తొలగించడానికి, ఇసుక కొరత లేకుండా చేయడానికి ప్రభుత్వం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక సరఫరాను చేయడం అనేది జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంటి నిర్మాణానికి ఎంత ఇసుక అయితే అవసరమవుతుందో అంత ఇసుకను ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికోసము మీరు ఇల్లు వచ్చిన తర్వాత మీరు మీ మండల పరిధిలో అయితే మాత్రము ఎంపీడీఓ గారిని కలవండి. ఇక్కడ పట్టణాల పరిధిలో అయితే మున్సిపల్ కమిషనర్ను కలవండి. ఈ విధంగా కలిసినట్లయితే మీకు ఉచితంగా మీకు ఇంటి నిర్మాణానికి ఎంత ఇసుక అవుతుందో అంత ఇసుకను మీకు ప్రభుత్వం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మూడవది ఏంటి అంటే, ఇక్కడ ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఒకటికి రెండు సార్లు తెలియజేస్తూ ఉన్నారు. ఇంటి నిర్మాణానికి సంబంధించి స్థలం అంటే ఎంత స్థలం ఉండాలి అనేది ఇక్కడ కన్ఫ్యూజన్గా ఉంది. మొదటగా ప్రభుత్వం చెప్పింది వేరు. కమ్సే కమ్ తక్కువలో తక్కువ నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణాన్ని కలిగి ఉండాలి, ఎక్కువలో ఎక్కువ ఎంత విస్తీర్ణంలోనైనా మీరు నిర్మించుకోవచ్చు అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే తెలియజేశారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి, గ్రౌండ్ లెవెల్లో ఉన్నతాధికారులు, గృహ నిర్మాణ శాఖ అధికారులు చెబుతున్నది ఏంటి అంటే, నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా, ఇక్కడ ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణానికి పెరగకుండా ఇంటిని నిర్మించుకోవాలి అని చెప్పేసి ఉన్నతాధికారులు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కాకుండా నాలుగు వందల చదరపు అడుగుల లోపు మీరు ఇంటిని బునాదిని తీసుకున్న ఆరు వందల చదరపు అడుగుల పైన ఇంటి బునాదిని తీసుకున్నా కానీ మీకు వచ్చే బిల్లు రాదు. గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు దానిని అవాయిడ్ చేస్తున్నారు. ప్రభుత్వం తెలియజేసినట్టుగా నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలోనే మీరు ఇంటిని నిర్మించుకోవలసి ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఇన్స్ట్రక్షన్స్ కూడా జారీ చేశారు. ఇక్కడ మినిమం నాలుగు వందలు ఆరు వందలు కాకుండా ఐదు వందల చదరపు అడుగుల్లో ఇంటిని నిర్మించుకోవాలని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి లబ్ధిదారులకు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి దీనిని గుర్తుపెట్టుకొని మీరు నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణానికి తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణానికి పెరగకుండా ఈ ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి ఎదురుకావు. మీకు ప్రభుత్వం ఇచ్చే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఐదు లక్షలు నాలుగు విడతల్లో మీకు రావడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మూడు విషయాలు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి వారు మహిళా సంఘాల ద్వారా లక్ష రూపాయల రుణాన్ని తీసుకుని ఇంటిని మొదలు పెట్టవచ్చు. తిరిగి వాళ్లకు మొదటి విడతలో వచ్చిన బిల్లు వచ్చినప్పుడు వారికి ఇవ్వవచ్చు. ఆ తర్వాత ఉచితంగా ఇసుకను తీసుకోవచ్చు. ఇంటి నిర్మాణానికి నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపల ఈ మధ్యలో ఇంటిని నిర్మించుకున్న నిర్మించుకోవాలి. ఈ మూడు విషయాలు మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, నిన్న గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు ఒక సర్క్యులర్ను తీసుకురావడం అనేది జరిగింది. ఆ సర్క్యులర్ను అన్ని జిల్లాల కలెక్టర్లకు పంపించడం అనేది జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు వచ్చినటువంటి లబ్ధిదారుల అందరికీ కూడా ఉచితంగా ఇసుకను సరఫరా చేయాలి. ఈ ఇసుక రీచ్లు ఎక్కడ ఉన్నాయి, ఏ జిల్లాలో ఇసుక ఎక్కడ లభ్యమవుతుంది, ఎక్కడ నుంచి తీసుకురావాలి, ఎక్కడి నుంచి ఈ లబ్ధిదారులకు ఇసుకను ఇవ్వాలి అన్న పూర్తి వివరాలతోటి ఈ సర్క్యులర్లో కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. గతంలో నోటి మాటగా చెప్పారు ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారికి ఉచితంగా ఇసుకను ఇస్తామని. కానీ నిన్న సపరేట్ సర్క్యులర్ను కలెక్టర్లకు జారీ చేయడం అనేది జరిగింది. ఇసుక రీచులు ఏ జిల్లాకు దగ్గరగా ఎక్కడ ఉన్నాయో అక్కడ నుంచి ఇసుకను తరలించి ఒక్క నయా పైసా కూడా ఇందిరమ్మ లబ్ధిదారుల నుంచి వసూలు చేయకుండా, కనీసం ట్రాన్స్పోర్ట్ ఛార్జీని కూడా వసూలు చేయకుండా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ట్రాక్టర్ కిరాయిలను కూడా వసూలు చేయకుండా పూర్తిగా ఈ లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని చెప్పేసి కలెక్టర్లకు నిన్న ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను.